pawan kalyan గారిని అడిగితే నీ కోరిక ఏంట్రా బాబు అని దేవుడు ప్రత్యక్షమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలని చెబుతాడు. అసలు వేరే కోరిక లేదు ఆయనకి. chandrababu Naidu గారిని అడిగితే నన్ను ముఖ్యమంత్రిని చేయమని అడుగుతాడు, వేరే కోరికే లేదు. ఈరోజు pawan kalyan కావచ్చు, chandrababu కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళ ముగ్గురు కలిసి పోటీ చేసినా కూడా ysr congress party ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించగలిగినటువంటి దమ్ము, ధైర్యం, సత్తా లేవు ఆ పార్టీలకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుందా పైన ఉన్నటువంటి దేవుణ్ణి. ఆ దేవుడు వెయ్యి మంది మోడీలు, లక్ష మంది pawan kalyan, కోటి మంది chandrababu కలిస్తే ఎంత బలం ఉంటుందో దానికి లక్ష రెట్లు బలం ఉన్నటువంటి వ్యక్తి ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న pawan kalyan ని, పురంధరేశ్వరిని, నరేంద్ర మోడీని, లేకపోతే షర్మిలమ్మని కాదు, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ, ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు ఆశీస్సులు, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీస్సులు, ఆఖరికి ఎన్టీ రామారావు ఆశీస్సులు, బాబు జగజీవనరావు ఆశీస్సులు, పూలే గారి ఆశీస్సులు, వీళ్ళు చూపించినటువంటి దారిలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం ఈ మోడీ గారికి కానీ, ఈ chandrababu కానీ, pawan kalyan కానీ సాధ్యం కాదు. తూర్పును ఉదయించాల్సినటువంటి సూర్యుడు పడమర ఉదయిస్తాడేమో నాకు తెలియదు. పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ, ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు ఆశీస్సులు, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీస్సులు, ఆఖరికి ఎన్టీ రామారావు ఆశీస్సులు, బాబు జగజీవనరావు ఆశీస్సులు, పూలే గారి ఆశీస్సులు, వీళ్ళు చూపించినటువంటి దారిలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటం ఈ మోడీ గారికి కానీ, ఈ chandrababu కానీ, pawan kalyan కానీ సాధ్యం కాదు. తూర్పును ఉదయించాల్సినటువంటి సూర్యుడు పడమర ఉదయిస్తాడేమో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండా ఆపగలిగినటువంటి దమ్ము సత్తా ఈ రాష్ట్రంలో ఎవరికీ లేదు. అందుకే ఈ బాబు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ బాబుల కోసం రోజులు రోజులు పడిగాపులు కట్టి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని అలయన్సులు పెట్టుకుని మతతత్వ పార్టీ నరేంద్ర మోడీ గారు ముస్లింస్ ఊచకోత కోసాడు. అతను ముఖ్యమంత్రిగా ఉండటానికి వీల్లేదు, ప్రధానమంత్రిగా ఉండటానికి వీల్లేదని చెప్పి ఇతనే నల్ల బట్టలు వేసి తిరిగాడు. ఆ పార్టీలోంచి బయటకు వచ్చి మణిపూర్లో మణిపూర్లో క్రైస్తవుల మీద ఊచకోతలు జరిగిన బీజేపీ హయాంలో అది ఒక మతతత్వ పార్టీ కాబట్టి ఆర్ఎస్ఎస్ తీవ్రవాద సంస్థ అని చెప్పి ఇదే chandrababu నాయుడు చెప్పాడు సిగ్గు లేకుండా చెప్పి. ఈరోజు మళ్ళీ మోడీ గారి అధికారం కోసం ఈయన జైలుకి పోకుండా ఈయన శుభ్రంగా ఇంట్లో ఆయన ఆయన భార్య పిల్లలతో గడపడం కోసం అధికారం కోసం మరి ఆ మతతత్వ పార్టీ అని చెప్పినటువంటి బీజేపీ సంకనాయకి ఈరోజు అలయన్స్ పెట్టుకుని మన ముందుకు వస్తున్నాడు. తప్పకుండా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం. మన కులాలు కానీ మతాలు కానీ వేరైనప్పటికీ మనం అన్నీ కూడా అందరం ఒక గ్రామంలో అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి chandrababu లాంటి తెలుగుదేశం పార్టీని కులాల్లో మధ్య చిచ్చు పెట్టేటువంటి janasena కానీ, మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి భారతీయ జనతా పార్టీ కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి జగన్మోహన్ రెడ్డి గారికి why not one seventy five నూట డెబ్బై సీట్లు గెలిపించాలని చెప్పి మీకోసం నూట ఇరవై ఐదు సార్లు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కి మీ అకౌంట్కి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో chandrababu నాయుడు ఐదు సంవత్సరాల్లో యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు పేద ప్రజల సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు chandrababu కానీ ఆయన మీడియా కానీ ఏం చెబుతారు? అప్పులు చేసి పేద ప్రజలకు పంచి పెడుతున్నాడు, శ్రీలంక అవుతుంది, ఇది కాశ్మీర్ అవుతుంది, రాష్ట్రం నష్టపోతుంది, ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పి రోజు చెప్తారు. ఈ రోజు ఏం చెబుతాడు? అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లలకి ఇస్తే నేను ముగ్గురికి ఇస్తానంటాడు, ఒకరికి కూడా ఇవ్వడు. అసలు స్కూల్సే తీసేస్తాడు, గవర్నమెంట్ స్కూల్స్ నారాయణ చైతన్యకు అప్పు చెబుతాడు. మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో మీ అందరికీ ఫ్రీ చేస్తాయి అంటాడు. ఈరోజు మీరు గ్రామాల్లో చూసుకున్నట్లయితే మనకు అసలు ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయి, రోజుకు నాలుగు బస్సులు కూడా తిరగవు. మహిళలకు ఫ్రీ అన్నాడు కాబట్టి ఆ నాలుగు బస్సులు కూడా తీసేస్తాడు. అంటే అసలు ఆర్టీసీ బస్సులే ఉండవు, ఆ బస్సుల్లో ఫ్రీ అని చెబుతాడు మనకి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు పెన్షన్లు ఇస్తానంటాడు. బీసీ మహిళలకు యాభై సంవత్సరాల లోపాలకి ఇస్తాడు. అంటే ఎస్సీలకి కూడా, ఎస్టీలకి కూడా, మైనార్టీలకి కూడా, ఓసీలో ఉన్నటువంటి పేదలకి కూడా.
చ ఈరోజు ఈ ఈ చేయూత పథకం ఉంది. దీంట్లో ఎస్సీ అయినా, బీసీ అయినా, మైనార్టీ అయినా, ఓసీ అయినా లబ్ధిదారులు ఎవరున్నా కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి కూడా ఈ పథకం వస్తుంది. అమ్మఒడి కూడా అంతే, ఎస్సీ అయినా, బీసీ అయినా, మైనార్టీ అయినా, ఓసీ అయినా ఎవరికైనా వచ్చేటువంటి కార్యక్రమం. ఈరోజు బీసీలకు యాభై సంవత్సరాల లోపు, బీసీలకు యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీ మహిళలకు పెన్షన్ ఇస్తానంటాడు. అంటే కులాల వారీగా మతాల వారీగా విడగొట్టి ఈయన చేసేటువంటి కార్యక్రమాలని అప్రమత్తంగా ఉండాలి. మీకోసం రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి మీ అకౌంట్లకి ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి. మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్కసారి బూత్కెళ్ళి రెండు బటన్లు ఫ్యాన్ గుర్తు మీద కనుక నొక్కినట్లయితే ఈ chandrababu నాయుడు దరిద్రం ఇప్పుడు డెబ్బై ఆరు ఏళ్ళు ఏమో చచ్చినాయి ఆయనకి. ఇంకా నాలుగేళ్లకి ఎనభై ఒకటి వస్తాయి, ఐదేళ్లకి నెక్స్ట్ ఎలక్షన్కి. ఆయనకి ఆల్రెడీ అల్జీమర్స్ ఉంది. మొన్న జైల్లో పెట్టినప్పుడు చెప్పాడు, నాకు కిడ్నీ పని చేయట్లేదు, నాకు కళ్ళు కనపట్లేదు, నాకు హార్ట్లో బొక్కబడింది, కాబట్టి నన్ను బయటకు వదలమని చెప్పి కోర్టులో ఆయన అఫిడవిట్ ఇచ్చాడు. మన గవర్నమెంట్ నుంచి కూడా డాక్టర్లు టీం పంపిస్తే ఆయన చెప్పినవన్నీ కూడా నిజమేనని చెప్పి మన రిపోర్ట్లో వచ్చింది. ఆయనకి మెదడు సరిగ్గా పనిచేయట్లా, కిడ్నీలో సరిగ్గా పనిచేయట్లేదని ఆయన బాయాకే చెప్పారు, ఆయన అబ్బాయి చెప్పాడు. అవన్నీ కూడా వాస్తవం అని చెప్పి డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు. ఈ ఒక్కసారి కనుక మీ ఓటుతో ఆ ఈవీఎంలో కనుక బంధించినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి మనకి chandrababu అనేటువంటి చంద్రముఖి పీడ విరగడవుద్దని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి విషయంలోనూ రాష్ట్రాన్ని సమైక్యంగా అభివృద్ధి చేయటానికి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటానికి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారిని మనం చూసాం. రాజశేఖర రెడ్డి గారిని మీరు రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిపిస్తే మూడు నెలల్లో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. ఆయన కనుక బతికుంటే ఈ రాష్ట్రం విడిపోయేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు chandrababu నాయుడు చెబుతాడు రాజధాని లేని రాష్ట్రం చేశారని. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, భారతదేశంలో హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, మద్రాసు కానీ, ఢిల్లీ కానీ, బాంబే కానీ, కలకత్తా కానీ, ఈ చెప్పేటువంటి chandrababu చెప్పేటువంటి ఆరు నగరాలు ఎవరు నిర్మించారు, ఏ ముఖ్యమంత్రి నిర్మించాడో పేరు చెప్పమనండి.